Hello everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని మ్యాంగో ఫిల్లింగ్ కేక్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదండి, మంచిగా మామిడి పళ్ళు అనేవి దొరుకుతాయి. ఈ సీజన్లోని కంపల్సరీగా ట్రై చేయాల్సిన ఐటమ్ అనమాట మ్యాంగో కేక్. చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. దీనికోసం మనం ఎక్కువ కష్టపడవసరం లేదు, మ్యాంగో క్రష్ కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ని ఫోర్ తీసుకున్నాను. వన్ కేజీకి అయితే ఫోర్ ఎగ్స్ తీసుకోవాలి. అదే పెద్ద ఎగ్స్ అయితే మాత్రం త్రీ సరిపోతాయి. అందులోని పావు కప్పు ఆయిల్ని తీసుకొని రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు హ్యాండ్ బ్లెండర్ అయినా విస్కర్తోనైనా లేదంటే ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే దాంతోనైనా బాగా ఒక పది పదిహేను నిమిషాల వరకు బీట్ చేసుకోవాలి. ఇలా ఫ్లోమీగా వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోని వన్ కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటే కనుక మీకు తొందరగా మెల్ట్ అయిపోతుందండి షుగర్. అదే షుగర్ వేసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువసేపు బీట్ చేయాలన్నమాట కరిగేంత వరకు. సో నేనైతే షుగర్ పౌడర్ని వేసుకున్నాను. ఒక పదిహేను నిమిషాల్లోని చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఆ తర్వాత స్టెయినర్ పెట్టుకొని వన్ కప్పు వరకును ఫ్లోర్ని తీసుకుంటున్నాను, మైదా పిండిని. అందులోని one tablespoon be baking powder, half tablespoon baking soda వేసుకొని చక్కగా ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మంచిగా మనకి ఫ్లోమీగా వస్తుందన్నమాట కేక్ అనేది. ఇప్పుడు విస్కర్ తీసుకొని చక్కగా లమ్స్ అనేవి లేకుండా చక్కగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. ఇష్టం వచ్చినట్టు కలుపుకూడదండి, ఒకటే డైరెక్షన్లో కలపాలి. ఇలా మనకి మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులోని వన్ టేబుల్ స్పూన్ వరకు మ్యాంగో ఎసెన్స్ అనేది వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకొని విస్కర్ తీసి పక్కన పెట్టేసుకొని స్పాచులా తోటి ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ ఏవైనా ఉంటే వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం ఏ టిన్నులో అయితే బేక్ చేసుకుంటున్నామో ఆ టిన్నులోనే బటర్ పేపర్ వేసుకొని ఈ కలుపుకున్న బ్యాటర్ మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసేయాలన్నమాట. ఈలోపు మనం కుక్కర్ని కానీ ఓవెన్ కానీ ప్రీహీట్ చేసుకొని ముందే పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా బ్యాటర్ వేసిన తర్వాత ఒక నాలుగైదు సార్లు బాగా ట్యాప్ చేయాలి. అప్పుడే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి. సో ఇప్పుడు నేనైతే ఓవెన్లో చేసుకుంటున్నాను. ఓవెన్ ముందుగానే నేను టెన్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకున్నాను. ప్రీహీట్ చేసుకున్న తర్వాత అందులో పెట్టేసి వన్ సిక్స్టీ డిగ్రీస్ దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కేక్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి బాగా మగ్గిన మామిడి పళ్ళుని తీసుకొని అందులోని ఒక మామిడి పండుని నేను చక్కగా ప్యూరీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఏ సీజన్లోని ఏ మామిడి పళ్ళు అయినా తీసుకోవచ్చండి, ఎస్పెషల్లీ ఇదే ఉండాలని లేదనమాట. కొంచెం షుగర్ త కొంచెం స్వీట్ తక్కువ ఉందనుకోండి, షుగర్ యాడ్ చేసుకొని ప్యూరీ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకొక మామిడి పండుతోటి చక్కగా పీసెస్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫిల్లింగ్కి వచ్చేసరికి మనం కేక్ని పీసెస్గా కట్ చేసుకొని త్రీ లేయర్స్గాన షుగర్ వాటర్లోని టూ టేబుల్ స్పూన్స్ వరకు మ్యాంగో క్రష్ని అయితే యాడ్ చేశాను. చెప్పాను కదండి, మ్యాంగో క్రష్ అంటే మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. కాకపోతే ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి మనం ప్యూరీ అనేది ఇంట్లోనే రెడీ చేసుకొని వన్ టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వాటర్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకొంచెం బాగా తెలుస్తుంది అనమాట. నేను అలాగే వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ షుగర్ వాటర్లో వేసి ఆ షుగర్ వాటర్ తోటి స్పాంజ్ని మొత్తం సోక్ చేసుకొని ఆ తర్వాత క్రీమ్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. క్రీమ్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మంచిగా ఒక హాఫ్ ఇంచి వెడల్పు ఉన్నంత వరకు క్రీమ్ని మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ క్రీమ్ మీద టూ టేబుల్ స్పూన్ వరకు మనం మ్యాంగో క్రష్ చేసుకున్నాం కదా, ఆ పల్ప్ని మనం ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని దాన్ని కూడా మంచిగా కేక్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పీసెస్ కూడా మనం వేసుకోవచ్చండి, లేదు అంటే మనం మీరు స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ సీజన్లో మంచిగా దొరుకుతాయి కాబట్టి మనం నేను పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. పీసెస్ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ పీసెస్ మనకి నోటికి తగిలి మంచి టేస్ట్ అనేది కేక్ వస్తుందన్నమాట. సో ఇలా పీసెస్ వేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ అనేది పెట్టేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈస్గా అలాగే మొత్తం అన్నీ ఫిల్ చేసుకొని క్రమ్ కోట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే కేక్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది అన్నమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫినిషింగ్ కోసం నేను క్రీమ్ని అనేది యాడ్ చేసుకుంటున్నాను. క్రీమ్లోని నేను ఎల్లో జెల్ కలర్ని అయితే మిక్స్ చేసుకున్నాను, అంటే రియల్ కలర్ రావడం కోసం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. నేను మ్యాంగో కేక్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆ కలర్ వస్తే బాగుంటుందని ఎల్లో జెల్ కలర్ని అయితే మిక్స్ చేసుకొని టాప్ లోడ్లోనే క్రీమ్ మొత్తం ఎక్కువగా వేసుకొని దాన్ని పెద్ద స్పాచ్లాతోటి ప్యాలెట్ నైఫ్ తోటి మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. పై లేయర్ మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా వచ్చిన తర్వాత ఆ సైడ్ అనేది నేను కొద్ది కొద్దిగా క్రీమ్ అప్లై చేసుకుంటాను అనమాట. మీరు ఇదే విధంగానైనా చేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ అనేది అప్లై చేసుకొని లైన్స్గా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటాను. చక్కగా క్రీమ్ మొత్తం చుట్టూ అప్లై చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్రీమ్ ఏదైనా ఉంటే దాన్ని స్పాచ్లాతోనైనా లేదంటే స్క్రాపర్తోనైనా తీసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మీకు చాలా వీడియోస్లో చూపించాను, అందుకనే కొంచెం స్కిప్ చేసేసాను, అదే ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టేశాను అనమాట. సో ఆల్రెడీ మొత్తం అంతా అన్ని ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ డిజైన్ మాత్రం నేను ఏ నోజులు యూజ్ చేయకుండా పైపింగ్ బ్యాగ్లోని క్రీమ్ అనేది వేసుకొని లైన్స్ లాగా ఇచ్చుకున్నాను. దాన్ని స్ట్రోక్స్, మన ఇంట్లో స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి స్ట్రోక్స్ లాగా ఇచ్చేసాను అనమాట. దీన్ని నో నోజిల్ డిజైన్ అని అంటారనమాట. అంటే నోజిల్ యూస్ చేయకుండా డిజైన్ ఫామ్ చేసుకోవడం. అందరి దగ్గర అన్ని నోజిల్స్ ఉండవు కదండి. అలాంటప్పుడు అలా ఇలా చిన్న చిన్న ట్రిక్స్ అనేది మనం వాడుకోవచ్చు. ఆ గ్యాప్లోని చిన్న చిన్న డాట్స్ లాగా కూడా పెట్టేశాను. చాలా సింపుల్ డిజైన్ అనండి, చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా డిజైన్ మొత్తం ఇచ్చేసిన తర్వాత గోల్డ్ బాల్స్ తోటి సిల్వర్ బాల్స్ తోటి కొంచెం హైలైట్ అయితే చేసేసాను. మధ్యలోనైతే మీటప్ అనేసి అని రాసుకున్నాను. ఈ మీటప్ అని ఎందుకు రాశాను అంటే మా హోమ్ బేకర్స్ వైజాగ్లో ఉన్న వాళ్ళందరం చక్కగా జూన్ ఫస్ట్ని అందరం కలిసి మీటప్ అయ్యామన్నమాట. అక్కడికి ఆర్ఎం చాకోట్రీ భారతి గారు ఈ మీటప్ని కండక్ట్ చేశారు. సో చాలా విషయాలు నేర్చుకున్నామండి. ఇంకొక వీడియోలో ఈ మీటప్లో మేము ఎలా ఏ కోసం డిస్కషన్ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసామనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్స్ అన్నింటినీ ఫాలో అయిపోండి. Bye bye.